అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పద్మావతి పురాణ పండగారు రచించినటువంటి భూతద్దం అనే కథ విందాం. కళ్యాణి పెళ్ళయి మూడు నెలలు గడిచింది. కూతురు పెళ్లికి కట్నమేమీ లేదు కానీ కానుకలు ఘనంగా ముట్టజెప్పారు ప్రకాశం రమణి దంపతులు. అన్ని చోట్ల వెండి సామానిచ్చారు. కాళ్ళు కడుగు, పళ్ళెం, చెంబు, పానకం బిందెలు, పానకం గ్లాసులు, ఎదురు సన్నాహంలో ఇచ్చే బ్రష్, టంగ్ క్లీనరు, బొట్టు పెట్టె, కుంకుమ భరిణ ఒకటనే ఉంది. అన్నీ వెండివే ఇచ్చింది రమణి. పిల్లని కాపురానికి పంపే టైము దగ్గర పడుతోంది. ఇప్పటికే మూడమని కొన్నాళ్ళు, ఆషాఢమని ఒక నెల మంచి రోజుల కోసం చూసుకుంటూ ఉండగానే మూడు నెలలు గడిచిపోయాయి. ఎట్టకేలకి మంచి రోజు చూసి కాపురానికి ముహూర్తం పెట్టారు. కొత్త కాపురానికి కావలసిన కంచాలు, గిన్నెలు, కొన్ని డబ్బాలు వగైరా వగైరా కొనేశారు. కళ్యాణి ఇంట్లో కట్టుకోవటానికి కొన్ని, బయటికెళ్తే కట్టుకోవడానికి కొన్ని, పార్టీ వేరని కొన్ని చీరలు, డ్రెస్సులు కొనిపెట్టింది రమణి. ఈ మూడు నెలల్లో ఏది గుర్తొస్తే అది కొనేసి పక్కన పెట్టేశారు. కొన్నవన్నీ లిస్టు రాసేశారు. కావలసిన ఇతర సామాను ముందే కొనిపెట్టారు ప్రస ప్రకాశం గారు. మంచం, బీరువా, ఏసీ మాత్రం అప్పటికప్పుడు అల్లుడుండే హైదరాబాదులోనే కొనిద్దామని ఊరుకున్నారు. కాపురానికి వెళ్ళబోయే కూతురికి రోజుకొకసారి జాగ్రత్తలు చెప్తూనే ఉంది తల్లి రమణి. మధ్య మధ్యలో మీ వదినలాగా చేతులు ఊపుకుంటూ వెళ్లాల్సిన కర్మ నీకు లేదు. అన్నీ ఉన్న ఇల్లే కదా వదిన గారు, మళ్ళీ ఎందుకు అన్నీ కొనటం, సామానుకు బదులు ఈ లక్ష రూపాయలు ఉంచండి అంటూ ఒక చెక్కిచ్చి చేతులు దులుపుకున్నారు వాళ్ళ వాళ్ళు. మీ వదిన మీ అన్నయ్యని తీసుకుని వేరే వెళ్ళిపోయింది. అన్నీ కొనుక్కున్నారు, బోలెడు ఖర్చు అయింది. నీకు ఇప్పటి వరకు కొన్నవి రెండు లక్షలు దాటుంటాయి, ఇంకో లక్ష పైనే ఖర్చుంది. అయినా బికారిలాగా ఏమీ లేని దానిలా నీకేం కర్మ, నేను నిన్న అలా పంపను. ఇంటెడు సామాన్లు అవి కూడా ఖరీదైనవే కొన్నాను. ఇంటిల్లిపాదికి బ్రాండెడ్ బట్టలే పెడతాను. మీ వదినలాగా కాదు. మీ అత్తగారు నీ సారే చూసి కళ్ళు తిరిగి పడిపోవాలంటూ కళ్ళు చేతులు తిప్పుకుంటూ కోడలిని దెప్పుతూనే ఉంది. ఎప్పుడు సందర్భం దొరికితే అప్పుడు కోడల్ని ఆడిపోసుకుంటుంది రమణి. ఇంతలోనే ఏదో గుర్తొచ్చిందానిలాగా, అత్తగారిని మరీ నెత్తికెక్కించుకోకు, నీ మొగుడు నీ ఇల్లు అని గుర్తుపెట్టుకో, చుట్టాలని పక్కాలని వస్తే చాకరీ చేస్తూ కూర్చోకంటూ కాసేపు ఇలా కాసేపు అలా సగటు తల్లిలా చెప్తూ ఉంటుంది.
సందు దొరికితే చాలు కోడల్ని ఆమె పుట్టింటిని ఏదో ఒకటి అనకపోతే తోచదు. కళ్యాణి వెళ్లే రోజు దగ్గర పడింది. ఇంకో రెండు రోజుల్లో వెళ్తుందనగా ప్రకాశం గారు ఒక భూతద్దం కొనిచ్చారు కళ్యాణికి. అది చూసి ప్రశ్నార్థకంగా నవ్వింది కళ్యాణి. చిన్నప్పుడు కళ్యాణి భూతద్దం కోసం పేచీ పెట్టి కొనిపించుకుంది. దాన్ని ఎండలో పెట్టి అగ్గిపుల్ల వెలిగించేది. చేతి మీద కాసేపు పెట్టుకుంటే వేడెక్కుతుంటే తీసేసేది. మరిప్పుడెందుకు కొన్నారో తెలియదు. కళ్యాణి పక్కన కూర్చుని ప్రకాశం గారు కూతురు తల మీద రాస్తూ ప్రేమగా భూతద్దం అరచేతి మీద ఉంచి రేఖలు చూపించారు. ఎన్నో రేఖలు అడ్డదిడ్డంగా ఉన్నాయి, ప్రపంచ పటంలోని గీతల్లాగా. కొన్ని పెద్దగా, కొన్ని చిన్నగా ఉన్నాయి. మరీ చిన్నవాటిని భూతద్దం దగ్గర పెట్టి చూపించారు. అవి కూడా పెద్దగా కనిపించాయి. ఏమీ అర్థం కాక తండ్రి వంక అలాగే చూస్తోంది కళ్యాణి. తండ్రికి జాతకాల మీద నమ్మకం లేదు. అదేగాక పెళ్ళైపోయాక ఇప్పుడు చేతిలోని గీతలను ఎందుకు చూస్తున్నాడో తెలియలేదు. భూతద్దాన్ని రెండో వైపుకి తిప్పి మళ్ళీ చేతిలో రేఖలు చూపించాడు తండ్రి. పెద్ద పెద్ద గీతలు చిన్నగా కనిపించాయి. చిన్న గీతలు అసలు కనిపించలేదు. తన చేతిలోని రేఖల్ని ఎందుకింత దీక్షగా చూస్తున్నాడో అర్థం కాలేదు. అదే మాట అడిగింది తండ్రిని. కూతురు వంక ప్రేమగా చూస్తూ, మన కళ్ళు ఈ భూతద్దం లాంటివి. అద్దానికి ఒకవైపు ఇష్టం, మరోవైపు అయిష్టత అనుకో. ఉదాహరణకి మీ అమ్మని చూడు అంటూ ఉండగానే, అన్నిటికీ నా మీద విరుచుకుపడితే గానీ మీకు నిద్ర పట్టదు అంది రమణి. నువ్వు ఉండమ్మా, నాన్న మీరేదో చెప్పాలని తెచ్చారు, చెప్పండి అంటూ కుతూహలంగా అడిగింది కళ్యాణి. నీకేమర్థమైంది చెప్పు అన్నారు ప్రకాశం గారు. తెలియదు నాన్న, కానీ మీరు మాత్రం ఏదో గొప్ప ఉద్దేశంతోనే తెచ్చారు అంది కాస్త అయోమయంగా. కాసేపు ఈ భూతద్దం మీ అమ్మనుకో అన్న ప్రకాశం మాట పూర్తి అవ్వకుండానే, నిజమే, నేను భూతాన్ని దెయ్యాన్ని చివరికింతే, తండ్రి కూతురు ఒక్కటే. అయ్యో పిల్ల అత్తారింటికి వెళ్తుంది ఎలా ఉంటుందో అని నేను భయపడుతూ ఉంటే అంటూ కొంగుతో ముక్కు మొహం తుడుచుకుని విసవిస వెళ్ళిపోయింది. చూడు తల్లి, మీ అమ్మనే ఉదాహరణగా ఎందుకు చెప్తున్నానంటే ఆవిడ నీకు తల్లి. నువ్వేం చేసినా ఆవిడకి ముద్దే. నువ్వు టీ పెట్టి పంచదార వెయ్యకపోయినా మా అమ్మాయికి నా ఆరోగ్యం మీద ఎంత శ్రద్ధ అంటూ జుర్రుకుంటూ తాగేస్తుంది. అదే టీ మీ వదినిస్తే నాకు షుగర్ ఉందని నువ్వు రోజూ చెప్పక్కర్లా, కాస్త పంచదార తగలేసి ఇవ్వు అంటుంది. అదే పంచదార వేసి ఇస్తే నాకు షుగర్ అని గుర్తు చేయాలా, త్వరగా పైకి పంపేద్దామనా అంటుంది. తండ్రి చెప్పేది కొంచెం కొంచెం అర్థమవుతోంది కళ్యాణికి. అంటే భూతద్దంలో ఇటు చూస్తే కూతురు, అటు చూస్తే కోడలు. టీ కప్పు మారలేదు, వ్యక్తి మారలేదు, నాలుక మారలేదు, కానీ స్పందన మారిపోయింది. వదిన చేసిన టీ నువ్వు తెచ్చిస్తే మెచ్చుకునే నాలుక అదే వదిన ఇస్తే అంటూ నవ్వుతూ ఆగిపోయారు.
తెలిసింది నాన్న అంటున్న కళ్యాణితో ఇంకొక్క మాట తల్లి అన్నారు కాస్త వణుకుతున్న గొంతుతో. ఇప్పుడు ఇదే భూతద్దం నువ్వనుకో అన్నారు చెక్కు చెదరని చిరునవ్వుతో. కనుబొమ్మలు ముడివేసి ప్రశ్నార్థకంగా చూసింది. పుట్టింట్లో తల్లితో గొడవలు పడతాం, వాదిస్తాం, తర్వాత మర్చిపోతాం అంటూ కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అవునన్నట్టుగా తల ఊపిందామె. అదే గొడవలు అత్తగారితో కూడా వస్తాయి. ఇప్పుడు అమ్మ వదినతో మాట్లాడినట్టు మీ అత్తగారు కూడా మాట్లాడచ్చు. అప్పుడు నీకు కూడా భూతద్దంలో ఒకవైపు అమ్మ, మరొక వైపు అత్తగారు కనిపిస్తారు అంటూ ఆగారు. అప్పటికే ఆయన కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. ఇప్పుడు ఎందుకు నాన్న ఇవన్నీ అంది కళ్యాణి. ఇప్పుడే అన్నీ చెప్పాలి తల్లి. ఒక కుటుంబం బాగుండటం బాగుండకపోవటం ఆ ఇంటి గృహిణి మీద ఉంటుంది. నువ్వు కూడా అమ్మని అత్తని ఒకవైపు నుంచే చూడటం నేర్చుకో, అప్పుడు ఇబ్బంది ఉండదు. నీ ప్రవర్తన మీదే ఇల్లు, ఇంట్లో మనశ్శాంతి ఉంటాయి. ముఖ్యంగా నీ భర్త విషయంలో నీకు నీ అత్తగారికి మధ్య తెలియని పోటీ ఉంటుంది. మీ మధ్య జరిగే ఈ వ్యవహారం వల్ల నీ భర్త మానసిక సంఘర్షణకు గురవుతాడు. తల్లికి చెప్పలేడు, కొత్తగా వచ్చిన నిన్ను ఇబ్బంది పెట్టలేడు, నలిగిపోతాడు. కొందరు వ్యసనాలకు బానిసవుతారు అంటూ ఒక్క నిమిషం ఆగాడు. తండ్రి చెప్పే ప్రతి మాట శ్రద్ధగా వింటోంది కళ్యాణి. ఒక నిమిషం ఆగి ఊపిరి పీల్చుకుని మళ్ళీ ప్రారంభించారు ప్రకాశం గారు. అలాంటి సంఘర్షణల వల్ల మీ అమ్మకి చెప్పలేక, మా అమ్మకి చెప్పలేక నలిగిపోయాను నేను. మా అమ్మని విడిచిపెట్టలేను, మీ అమ్మని తృప్తిపరచలేను. వాళ్ళు ఆ కాలం వాళ్ళు. మా నాన్నగారు నాకు సలహా ఇచ్చారు, దగ్గరగా ఉండి దూరమయ్యే బదులు దూరంగా ఉండి దగ్గరవ్వమని. నేను ఆ పని చేయలేదు. అదే సలహా మీ అన్నయ్యకి ఇచ్చాను. వాడు వేరే వెళ్ళాడు. మీ అమ్మ అన్నయ్యని వదినని ఏదో ఒకటి అంటుంది. మీ అన్నయ్య చేతగాని వాడని, పెళ్ళాం కొంగు పట్టుకుని వెళ్ళిపోయాడని నీకు తెలియంది కాదు. నేను కూడా అలా మీ అమ్మతో వచ్చేసుంటే అప్పుడు మా అమ్మ కూడా అలాగే అనుకుని ఉండేది. ఇలా ఇవి ఇలా జరుగుతూ ఉంటాయి అంటున్నప్పుడు ప్రకాశం గారి కళ్ళల్లో తడి. చూడు తల్లి, నీ వల్ల అటువంటి పరిస్థితి రాకూడదు. అలాగే నువ్వు కూడా ఇబ్బంది పడకూడదు. అందుకే ఈ భూతద్దాన్ని నీకు ఇస్తున్నాను. ఎదుటి మనిషిలో తప్పులు ఈ వైపు నుంచి చూడు, అప్పుడు అవన్నీ చిన్నగా కనిపిస్తాయి. వాళ్ళు చేసే చిన్న మంచి పని కూడా రెండో వైపు నుంచి చూడు, అది పెద్దగా కనిపిస్తాయి. నీ వైపు నుంచి తప్పు లేకుండా చూసుకో, నీ భర్త మనసు గెలుచుకో. అప్పుడు అతడు నిన్నే సమర్థిస్తాడు, తల్లికి అర్థమయ్యేలా చెప్పుకుంటాడు. నేనే అర్థం చేసుకోవాలా అని పిచ్చి ప్రశ్న వేయకు. నీ కుటుంబము, సంతోషము, శాంతి నీ చేతుల్లో ఉన్నాయి. అత్తగారు ఏదైనా చెప్పినా అమ్మ చెప్పినట్టే అనుకో, కానీ అమ్మతో వాదించినట్టు వాదించకు అంటూ తను చెప్పదలుచుకున్నది అయిపోయినట్టుగా ఆగారు ప్రకాశం గారు.
తండ్రి వంక ప్రేమగా చూస్తూ తన భవిష్యత్తుని ఆనందమయం చేసుకోవటానికి ఆ భూతద్దాన్ని తీసుకుని తన పెట్టె లోపల భద్రంగా పెట్టుకుంది కళ్యాణి. అదండి కథ. ఏ తండ్రి కూడా తన బిడ్డకు ఇలా బోధపరిచి ఉండకపోవచ్చు. ఇతను స్వానుభవంతో తన బిడ్డ అల్లుడు కష్టపడకూడదనే ఆశతో చాలా చక్కగా చెప్పాడు. ఈ కథ రచయితకి అభినందనలు. ఇలాగే ఇంట్లో పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు లేకనే ఆడపిల్లలు అపార్థాలతో జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ చక్కగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీ శ్రీనివాస్. Thank you.